నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్. రేపే మన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించే రోజు. ఎస్ మిత్రులారా, నేనైతే ఈ ఎంపీ ఎలక్షన్లో ఓటు వేస్తున్నాను, మరి మీరు కూడా వేయాల్సిందే. ఎందుకంటే మిత్రులారా, ఈ సమాజంలో కష్టాలు, దుఃఖాలు, సుఖాలు, చుట్టలింటికి పోవడు, ఎవరో పిలిచిందని పోవడు, గర్ల్ ఫ్రెండ్ పిలిచిందని పోవడు, దావతులు చేసుకునుడు, ఇవన్నీ కామన్, ప్రతిరోజు చేసుకోవచ్చు. కానీ ఎలక్షన్ మాత్రము ఈ యావత్ భారతదేశంలో వచ్చే ఎలక్షన్ మాత్రము ఐదు సంవత్సరాలకు ఒకటేసారి వస్తుంది. అలాంటి ఎలక్షన్ను మిస్ చేయకండి దయచేసి. బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు మంచి ప్రభుత్వాన్ని, ఏదైతే ఈ బడుగు బలహీన వర్గాలకు అంటే మంచి అభివృద్ధి చేస్తుందో అలాంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మీ చేతిలో ఒక ఆయుధం ఉంది, అదే ఓటు. దయచేసి దాన్ని దుర్వినియోగం చేసుకోకండి, దాన్ని అనవసరంగా వేస్ట్ పోనీయకండి. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టాల్లో ఉన్నా, ఎంత దుఃఖాల్లో ఉన్నా రేపు మాత్రం బూత్కెళ్ళి ఖచ్చితంగా మన యొక్క ఓటును వినియోగించుకోవాలి. అప్పుడే ఈ భారతదేశాన్ని మనం ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసినట్టు అవుతాం. అంతేకాకుండా ఈ యావత్ భారతదేశాన్ని మంచిగా సుఖశాంతులతో, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే అది మన చేతిలోనే ఉంది. కాబట్టి అది ఓటు ద్వారా రేపు మనం ఎన్నుకుందాం. దయచేసి ఈ ఓటును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా మా ఎస్ఎంటీవీ ద్వారా కోరుతున్నాం.